సర్వానికి నమస్కారం. వాగ్దేవి హార్మోనియం లెసన్స్ వీక్షకులైనటువంటి అందరికీ స్వాగతం. అయితే వాగ్దేవి హార్మోనియం లెసన్స్ ఛానల్లో ఇప్పటి వరకు హార్మోనియం లెసన్స్, భజన, కీర్తనలను మనము స్వరాలతో నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి, కొత్త కొత్త పాటలు ఇంకా కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి వాటిని కూడా చేయాలి, దానికి సమయం ఇచ్చి చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా మరి ఇంకా హార్మోనియంని మొదటి నుంచి ఎట్లా నేర్చుకోవాలి, రకరకాల ఫోన్లు వస్తున్నాయి, ఒక రకం కాదు. కొందరు ఇంకా హార్మోనియంని ఎట్లా నేర్చుకోవాలి, అవతల పాడే పాటలకు ఎట్లా వాయించాలి, దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి, కొన్ని కొన్ని అనుభవంతో వస్తాయి. కాబట్టి మొదటి నుండి హార్మోనియం ప్లేయింగ్ ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి, పాడడం ఎట్లా నేర్చుకోవాలి, ఈ విషయానికి సంబంధించినటువంటి వీడియోలు ప్రారంభం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. మరి మీ అందరూ కూడా మీ అందరి సహకారంతోనే మనం చేయగలుగుతాం. కాబట్టి మొదటి నుంచి అందరు చేస్తున్నారు, కొంత కొద్ది గొప్ప వస్తుంది, కానీ అది మనకు సమయం ఇచ్చి చేసేటంత సరిపోదు. అయితే దాదాపు 5000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. కాబట్టి మీలో ఎవరైనా నేర్చుకుందాం, నేను మొదటి నుంచి నేర్చుకుంటా అంటే మీతోని నేను నేరుగా క్లాస్ చెప్పడం జరగదు. కాకపోతే మొట్టమొదటి క్లాస్ ఎట్లా నేర్చుకోవాలి, హార్మోనియం ఎట్లా వాయించాలి, ఎట్లా చేయాలి, ఇక్కడ నుండి మీకు ఎట్లా ఎట్లా నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోవాలి, దాన్ని ఎట్లా సాధన చేయాలి, ఎంత స్పీడ్ చేయాలి, ఇవన్నీ విషయాలతో వీడియోలు చేయడం ప్రారంభం చేయాలనుకుంటున్నా. కాబట్టి మీ అందరి సహకారం కావాలి. మీరు దాదాపుగా ఎంతమంది వస్తారు మరి అది మీకు ఆ వీడియోలన్నీ గుప్తంగా ఉంటాయి, అన్లిస్ట్లో ఉంటాయి. కాబట్టి ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు నా ఫోన్ నంబర్కు అరట్టై యాప్లో కానీ లేదా ఫోన్ చేసి అని మీరు చెప్పారంటే అరట్టై యాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఎందుకంటే వాట్సాప్లో చాలా గ్రూపులు ఉన్నాయి కాబట్టి నేను కూడా దాన్ని చూడడం ఇబ్బంది అవుతుంది. 200-300 గ్రూప్స్ ఉన్నాయి. కాబట్టి అరట్టై యాప్లో గ్రూప్ని క్రియేట్ చేసి మీ అందరితో సాధ్యమైతే అందరికీ చెప్పడం కుదరదు ఆన్లైన్. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉండి నేర్చుకోగలుగుతాం మేము అని ఉంటే మీరు మొదటి నుంచి ఎట్లా నేర్చుకోవాలి, ఒక సంవత్సరానికి సంబంధించిన హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం యొక్క 6 పాటలు 7 పాటలు దాకా ఉంటాయి. వాటిని ఆలాప తాను ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి అవి ఒక సంవత్సరంకు సంబంధించిన భజన పాటలు, 10 భజన పాటలు, రాకంచర్ల పద్ధతిలో భజన పాటలు, 10 భజన పాటలు. వీటితో పాటు స్వర్ విస్తార్, రాగాల యొక్క స్వర్ విస్తార్, తర్వాత మొదటి నుంచి హార్మోనియం ఎట్లా ప్లే చేయాలి, ఇవన్నీ విషయాల మీద వీడియోలు తయారు వస్తుంటాయి. వాటిని ఎవరైతే అన్లిస్ట్లో ఉంటుంది కాబట్టి ఎవరైతే నా దగ్గర ఎవరైతే గ్రూప్లో ఉంటారో వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. మిగతా వారి కోసం పాటలు తయారు చేస్తూ ఉంటా, పెడుతూ ఉంటా, మీరు నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఉన్నాయి కూడా తీసేయడం ఏం జరగదు, ఖచ్చితంగా అవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు నేర్చుకోండి, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే గుప్తంగా ఎందుకు పెట్టాలి, ఫ్రీ మొత్తం పెట్టేస్తే 20 రూపాయలు వేయడం లేదు అందరు. ఇప్పుడు గుప్తంగా పెట్టకుండా అన్నీ పెట్టేసినాం. నేర్చుకుంటున్నారు, చాలామంది నేర్చుకుంటున్నారు, పర్వాలేదు. మేము నేర్చుకున్నాం, మేము వేయట్లేదు, అది వేరే విషయము. కాకపోతే మనకు ముందుకు పోవాలంటే ఇప్పుడు సంగీతం నేర్పే వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు చాలా ఛానల్స్ ఉన్నాయి, తబలా కూడా చాలా ఛానల్స్ ఉన్నాయి. కానీ ఆ భజన పాటలకు, రాకంచర్ల మన లోకల్ పాటలకు సరిగమలతోని ఎవరు పెట్టలేదు. మేము పెట్టే విధానం చాలా తేలిగ్గా ఉందని తిరుపతి నుండి, రకరకాల ఊర్ల నుండి, బెంగళూరు, చాలా ఊర్ల నుండి ఫోన్లు చేస్తున్నారు, అభినందిస్తున్నారు. సంతోషం, మీ అందరికీ ఉపయోగపడుతున్నందుకు. ముఖ్య ఉద్దేశం అదే కదా, అందరు నేర్చుకోవాలని మనం పెట్టినాం కాబట్టి వ్యవస్థ కూడా నడవాలి. కాబట్టి మీరు ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు నా నంబర్కు ఫోన్ చేయండి, మీకు డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరుగుతుంది. దానికి జాయినింగ్ ఫీజు ఎంత అనేది మామూలుగా మీకు చెప్పడం జరుగుతుంది ఒక సంవత్సరం టోటల్గా. దాన్ని బట్టి మనం ముందుకు పోదాం. మీకు లెసన్లు మొదటి నుంచి ఏం నేర్చుకోవాలి, హార్మోనియం ఎట్లా ప్లే చేయాలి, ఈ విషయంలో మనం ఒక్కొక్క వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అవి వస్తుంటాయి. ఇక్కడ గ్రూప్లో లేకున్నా జనరల్గా ఉన్న వాళ్ళకి అందరికీ మామూలుగా మీకు పాటలు అప్పుడప్పుడు పెట్టడం జరుగుతుంది, ఏవైతే రికార్డ్ చేస్తామో వాటిని. కాబట్టి ఒక సంవత్సరం సంగీతం కోర్సు ఒక సంవత్సరం అనుకోండి, ఒక 10 పాటలు భజన పాటలకు సంబంధించి అవి ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా పలకాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. వాటి నుంచి కానీ లేదా కొత్తవి కానీ తీసుకొని మేము చెప్దాము. ఒకవేళ వీలైతే మీకు ఏవైతే కావాలో వీటిని చెప్పే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. వచ్చే స్పందనను బట్టి మనము దాన్ని చేయాలి కాబట్టి అందరూ ఈ విన్నపాన్ని విని మరి మీ అందరి స్పందనతో మళ్ళీ మొదటి నుంచి హార్మోనియం ఎట్లా వాయించాలి, పాడడం ఎట్లా, సంగీతం, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం, ఈ అంశాల మీద తబలా ఛానల్లో తబలా ఉంటుంది.
కాబట్టి ఈ వాణి తబలా ఛానల్ మనది ఉంది. ఆ ఛానల్లో తబలా ఛానల్లో తబలా ఉంటాయి. ఇక్కడ హార్మోనియం ఎట్లా ప్లే చేయాలి, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం సంబంధించింది ఒక సంవత్సరం కోర్సు ఎట్లా ప్లే చేయాలి, ఎక్కడి నుంచి ఎట్లా చేయాలి, ఇవన్నీ విషయాలను మనం ఒక్కొక్కటిగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు మాత్రమే ఆ లింక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ స్పందించి ఎక్కువ సంఖ్యలో వస్తే మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోదాం. కాబట్టి మీ అందరి సహకారాన్ని నేను కోరుతున్నాను. కాబట్టి కొత్త కొత్త విషయాలు రావాలంటే సమయం ఇవ్వాలి, సమయం ఇయ్యింది రాదు. కాబట్టి మీ అందరికీ ఈ విన్నపం. లేదు మీరు ఎవరు ఇది చేయకుండా మామూలుగా పాటలు పెడుతుంటాం కాబట్టి ఇక మిగతా విషయాల కోసం బయటికి పోవాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరు సహకారం చేస్తే ఇంకెక్కువ సమయం ఇచ్చి ఇంకా రకరకాలుగా చేసే ప్రయత్నం చేద్దాం. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం ఒక సంవత్సరం కోర్సు, భజనకు సంబంధించింది ఒక సంవత్సరం కోర్సు. తర్వాత ఇవన్నీ ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా ప్లే చేయాలి, ఎట్లా అనాలి, ఇవన్నిటి మీద వీడియోలు వస్తుంటాయి. కాబట్టి అందరూ జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. నా వాట్సాప్ గ్రూప్ కాకుండా అరట్టై యాప్లో ఉంటుంది గ్రూపు. కాబట్టి మీరు ఫోన్ చేసి చెప్తే ఒక దాదాపు ఒక 30-40 మంది వస్తే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. మీరు తొందర తొందరగా ఫోన్ చేస్తే మనం ప్రారంభం చేద్దామండి. నమస్కారం.